తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రావణ మాసం ఆగస్టు 9వ తారీఖున నాగుల పంచమి. ఈ సందర్భంగా నాగుల పంచమి విశిష్టత, అలాగే ఆ రోజున ఎటువంటి పూజా విధానాన్ని మనం ఆచరించాలి, ఎటువంటి నియమాలు మనం పాటించాలి, మరీ ముఖ్యంగా ఏ దైవారాధన చేయాలి, వీటి గురించి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఆగస్టు 9వ తారీఖున పంచమి, నాగుల పంచమిగా అందరం జరుపుకుంటాం. ప్రత్యేకించి అంటే ప్రాంతాన్ని బట్టి నాగుల చవితి అంటే మనం కార్తీక మాసంలో చేస్తాము, ఇప్పుడేమో నాగుల పంచమి అని అంటారు. ముందుగా ఆ వ్యత్యాసం ఏమిటో చెప్పండి. దాంతోపాటుగా ఆ రోజున పూర్తిగా ఉందండి పంచమి తిథి?
ఆ రోజున రాత్రి 3:15 వరకు, మధ్యరాత్రి వరకు కూడా పంచమి తిథి ఉందమ్మా.
పూర్తిగా ఉన్నట్టే.
హస్తా నక్షత్రం ఆ రోజున. చక్కగా ఈ పంచమి తిథి అనేటువంటిది మనము నాగుల పంచమిగా శ్రావణ మాసంలో చేసుకుంటే కార్తీక మాసం చవితి రోజున నాగుల చవితితో అంతం చేస్తాం.
చవితి.
అంటే నాగుల చవితితో సమాప్తమవుతుంది.
ఆహా, అప్పటికి
అంటే మనకు ఇంతకుముందు వీడియోలో చేసుకున్నాం, తొలి ఏకాదశి రోజున విష్ణు భగవానుల వారు శయనానికి వెళితే ఉత్థాన ఏకాదశి రోజున కార్తీక మాసం కార్తీక మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజున నిద్ర మేల్కొంటాడని.
మేల్కొంటారని.
అంటే అప్పటి వరకు కూడాను విష్ణు సంబంధమైన ఆరాధన, ఈశ్వర సంబంధమైన ఆరాధన చేస్తాం. కానీ ఈ నాగుల పంచమి రోజున నాగదేవతారాధనని ప్రారంభించి కార్తీక మాసంలో చవితి రోజున సమాప్తం చేసేటువంటి దాన్ని, ఇది కూడా ఒక వ్రతం కిందనే.
ఓ,
అందుకనే పంచమికి ప్రారంభించి చవితికి సమాప్తం చేస్తున్నాం.
చవితికి.
అంటే పంచమి వెనకాల చవితే కదా, చవితి తర్వాత పంచమి కదా.
అవునండి, అవునండి, అవును.
అందుకని కార్తీక మాసంలో వచ్చే చవితిని నాగుల చవితిని, శ్రావణ మాసంలో వచ్చే పంచమిని నాగుల పంచమిని, ఈ పంచమి నుంచి కార్తీక మాసం వచ్చే చవితి వరకు కూడా ఈ యొక్క నాగదేవత ఆరాధన ఒకప్పుడు ఉండేది.
ఆహా,
పూర్వకాలంలో ఒక నియమంగా 4 నెలల పాటు పూజించేవాళ్ళు.
చేసేవాళ్ళు. ఓ,
కానీ కాలక్రమేణా ప్రారంభించే దానిని ముగించే దానిని మాత్రమే పండుగల రూపంలో మనం కొలుచుకుంటూ వస్తున్నాం. అసలు చేయాల్సింది శ్రావణ మాసం పంచమి నుంచి మొదలుకొని కార్తీక మాసం చవితి వరకు పూజ చేయాలి.
ఓహో, 4 నెలల పాటు
అందుకే కార్తీక మాసంలో దాన్ని నాగుల చవితి అని, దీన్ని నాగుల పంచమి అని అంటారు.
అందుకంటారు.
అది
అయితే ఇప్పుడు 9వ తారీఖున వస్తున్నటువంటి ఈ నాగుల పంచమి అసలు నియమాలు ఏంటండి, విధి విధానాలు, ఏ పూజని ఆచరించాలి, ఎలా చేసుకోవాలి, ఎవరెవరు ఆచరించవచ్చు, వీటి గురించి వివరించండి.
తప్పకుండానమ్మా. అసలు ఈ యొక్క నాగుల పంచమిని గరుడ పంచమి అని కూడా అంటారు.
ఆహా,
అంటే ఈ నాగుల పంచమిని ముఖ్యంగా నాగదేవత ఆరాధనలో భాగంగా చేస్తారు. అంటే ఎవరి జాతకంలోనైతే సంతానము ఉండదో, అంటే జాతకంలో తెలుస్తుంది, ఎవరికైతే సంతానం కలగకుండా ఉంటారో అటువంటి వారు ఈ నాగదేవతారాధన చేయడం వల్ల, అంటే ఈ 4 నెలల పాటు నాగదేవత ఆరాధన చేయడం వల్ల, కార్తీక మాసం వచ్చేంత వరకు చేయడం వల్ల తప్పకుండా సంతానం కలుగుతుంది. అందుకనే మీరు గమనించుకున్నట్లయితే ఇది చాలామంది డాక్టర్ దగ్గరికి, ఫెర్టిలిటీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, టెస్టులు చేయించుకుంటారు. డెడ్ సెల్స్ ఉన్నాయండి అని చెప్పి మగవాళ్ళకి చెప్తారు, అండము సరిగా విడుదల కావట్లేదని ఆడవాళ్ళకి చెప్తారు, ఫైబ్రాయిడ్స్ ఉండడం ఇట్లా చెప్తుంటారు. ఇవన్నీ శరీరాంతర్గతంగా వచ్చే దోషాలు. ఇటువంటి దోషాలు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల శరీరంలో యాక్టివ్గా ఉండే సెల్స్ వస్తాయి. అలాగే ఎందుకనంటే వైద్యం తప్పకుండా తీసుకోవాలి, వైద్యం తీసుకోకుండా గాలిలో దీపం పెట్టమని కాదు, కానీ వైద్యం తీసుకుంటూ మనం ఈ దేవతారాధన చేస్తే ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయిపోతాం. ఇది కాబట్టి ఈ దేవతా ఆరాధనలో భాగంగా దీనిని గరుడ పంచమి అని, నాగపంచమి అని అంటారు. అంటే ఏంటనంటే ముఖ్యంగా పూర్వకాలంలో ఈ యొక్క నాగుల పంచమి రోజున ఎవ్వరు కూడా పొలము దున్నడం అనేటువంటిది చేయకుండా ఉండేవారు. ఎందుకనంటే కలుగులో దాక్కున్నటువంటి సర్పములు ఈ యొక్క నాగలి చారులకి తగిలి చనిపోయేటువంటి సందర్భాలు. అందుకని ఆ రోజున నాగదేవతని సంహరించకూడదు అని ఉద్దేశం ప్రకారం ఆ రోజున రైతులు కూడా పొలం దున్నరు నాగపంచమి రోజున.
ఉద్దేశంతో.
అంటే దీనికి సంబంధించినటువంటి గాథ కూడా ఒకటి ఉందమ్మా. పూర్వకాలంలో మణిపురం, ఇప్పుడు మనం అనుకునే మణిపూర్, గౌడ బ్రాహ్మణుడు ఒకరోజు ఇదే నాగుల పంచమి రోజున పొలం దున్నుతూ తన యొక్క నాగలి చారలకి తగిలినటువంటి పాము పిల్లలు ఉంటాయి కదా, ఆ పాము పిల్లలు చనిపోయాయి.
అయ్యో!
చనిపోయిన తర్వాత అతను ఏమీ తెలియకుండా ఇంటికి వచ్చి కూర్చున్నాడు. తల్లి పాము వచ్చి నా పాములను పిల్లల్ని చంపారు ఎవరు అని చెప్పని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆ ఊర్లంతా వెతికితే ఆ బ్రాహ్మడి యొక్క ఇంట్లో ఉన్నటువంటి నాగలి చారుకి తగిలినటువంటి రక్తం మరకలను చూసి ఈ బ్రాహ్మడే చంపాడు అని ఉక్రోషంతో ఆ కుటుంబాన్నంతా నాశనం చేస్తాననే శపథం పట్టుకొని ఆ యొక్క కుటుంబాలందరినీ కూడాను చంపింది. అయితే అతనికి ఒక కూతురు ఆ బ్రాహ్మడికి, ఆ కూతుర్ని పొరుగురికి ఇచ్చాడు. అయితే తను తీసుకున్నటువంటి మాట ప్రకారం కుటుంబాన్ని సంహరించాలి కదా, అందుకని ఆ మిగిలినటువంటి ఆ కూతురుని కూడా చంపుదామని చెప్పి వెళితే, కాటేద్దామని వెళితే ఆ సమయానికి ఆ రోజున ఆ అమ్మాయి నాగదేవత ఆరాధన చేస్తుంది.
ఆహా!
నాగదేవత ఆరాధన చేస్తున్నంతసేపు అదంతా చూస్తూ విని చక్కగా సంతుష్టి చెంది ఆమెను ఏమి చేయకుండా ఉంటుంది. అంతటా ఎందుకమ్మా నీవు వచ్చావనంటే అప్పుడు జరిగిందంతా చెప్తుంది. మీ తండ్రి గారు ఇలా చేశారు, మొత్తం నీ కుటుంబాన్ని సంహరించారంటే చాలా బాధపడుతుంది. నేను నిన్ను ఎంతో ప్రాధేయపడుతున్నాను, కొలుస్తున్నాను కదా, నా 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 కుటుంబాన్ని బ్రతికించుకునే వరం ఇవ్వము అంటే అప్పుడు ఆ నాగదేవత ఒక అమృత భాండాన్ని ఇస్తుంది. ఇచ్చి మీ యొక్క ఆత్మ బంధువులు అంటే తల్లిదండ్రులు, అన్నయ్యలు ఉంటారు కదా, వాళ్ళ శరీరం మీద చల్లమ్మ, వాళ్ళు జీవిస్తారు. అనగానే పొరుగున మళ్ళీ ఆ ఊరికి తండ్రి గారి ఊరికి వెళ్ళిపోయి అక్కడ ఇంట్లో ఉన్నటువంటి అందరి శవాల మీద చల్లిన తర్వాత వాళ్ళు పునర్జీవితులవుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క నాగదేవత ఆరాధన అంటే పునర్జీవితాన్ని పొందినటువంటి రోజు కాబట్టి నాగదేవత ఆరాధన విధిగా చేసేవాళ్ళు. దీనికి గరుడ పంచమి అని కూడా ఒకటి ఉందమ్మా. అంటే గరుడికి సంబంధించినటువంటిది. అనగా ఈ కశ్యప మహామునికి దితి, అదితి, వినత, కద్రువ అనేటువంటి యొక్క భార్యలు ఉన్నారు. వినత భార్య సంబంధించినటువంటి సంతానముగా అనూరుడు, గరుత్మంతుడు. ఈ అనూరుడు ఏమో సూర్యుని యొక్క రథసారథి అయ్యాడు, గరుత్మంతుడు పుట్టాడు. అయితే వీరి పుట్టుకకు ముందు అంటే వీరు చిన్నతనంలో ఉండగానే వినత, కద్రువ అందమైనటువంటి సంతానం కలిగింది. ఎప్పుడు ప్రేమంతా కూడా వినత మీద చూపుతున్నాడు అని చెప్పి ఈ కద్రువ ఏం చేసిందంటే అసూయతో ఎలాగైనా కానీ దాసి చేసుకోవాలని అనుకున్నది వినతని, అనగా అక్కని. అప్పుడు ఈ క్షీరసాగర మథనంలో ఉచ్చైశ్రవం అనేది బయటపడింది. అంటే లక్ష్మీ అమ్మవారితో పాటుగా చంద్రుడు ఇవన్నీ ఉచ్చైశ్రవం కూడా, అంటే అమృతంతో సహా ఉచ్చైశ్రవం కూడా పండింది. అంటే బయటపడినప్పుడు అంటే ఉచ్చైశ్రవం అంటే అది స్వర్గలోకంలో స్వేచ్ఛగా విహరించేటువంటి గుర్రం. అంటే దానికి రెక్కల గుర్రము ఉంటుంది కదా, ఆ రెక్కల గుర్రము తెల్లగా ఉంటుంది. అయితే ఈమెను ఎలా అయినా కానీ ఓడించాలి అని చెప్పి అంటే ఒక సుందరమైనటువంటి రోజున ఆ ఉద్యానవనంలో ఇద్దరు అక్కచెల్లెలు తిరుగుతూ ఉంటే ఉచ్చైశ్వరం కనబడుతుంది ఆకాశంలో, దూరంగా కనబడుతుంది. అప్పుడు ఈ వినత ఏమంటుందంటే, చూసావా ఉచ్చైశ్వరం ఎంత అందంగా ఉందో అని అంటే, ఏముందే ఏమందం, ఆ యొక్క తోకంతా నల్లగా ఉంది కదా అని అంటుంది. లేదు లేదు, తోక అంతా మొత్తం అంతా తెల్లగా ఉంది, మొత్తం శరీరం అంతా తెల్లగా ఉందంటే నా కంటికి నల్లగా కనబడుతుంది, కావాలంటే రేపొచ్చి మళ్ళీ చూద్దాం నలుపు కనబడుతుంది, ఒకవేళ నలుపు అయితే నువ్వు నాకు దాసి కావాలి, తెల్లగా ఉందనంటే నేను నీకు దాసిని అవుతానని చెప్పి కద్రువ చెప్తుంది. ఈ కద్రువ సంతానం ఎవరంటే నాగజాతి. ఈ నాగజాతి దగ్గరికి వెళ్ళిపోయి నేను తల్లిగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరందరూ కూడా ఆ తోకని పట్టుకొని వేలాడండి, అప్పుడు నల్లగా కనబడుతుంది, నేను గెలుస్తాను అంటే ఎవ్వరు కూడా నాగజాతి వాడు ఈ అధర్మం అమ్మా, నువ్వు చేసేది అధర్మము కాబట్టి నేను మీకు సహకరించమమ్మా అని చెప్పి నాగజాతి చెప్తుంది. ఒక తక్షకుడు తప్ప. పక్కకు వచ్చిన తక్షకుడు ఉంటాడు కదా, ఈ అందరినీ కూడా భవిష్యత్తులో జనమేజయుడు చేసే సర్పయాగంలో మీరందరూ హతమవ్వుగాక అని చెప్పి శాపం ఇచ్చేస్తుంది. తర్వాత తక్షకుడు బయటకు వస్తాడు కదా, ఆ తక్షకుడు అమ్మా నేను వచ్చిన మాట నేను నెరవేరుస్తానమ్మా అని చెప్పి ఉచ్చైశ్వరం తోకకి మొత్తం చుట్టుకుంటాడు. నిజంగానే తెల్ల మరుసటి రోజు వచ్చి చూస్తే నల్లగా కనబడుతుంది. ఇక నేను ఓడిపోయానని చెప్పి వినత దాస్యం.
అయితే ఇది చిన్నతనంలో జరిగినటువంటి సంఘటన గరుత్మంతుడికి అనూరుడికి. వాడు పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ అమ్మాయి మా అమ్మకి కలిగిన దాస్యం నుంచి విముక్తి చేయాలని చెప్పి అప్పుడు కద్రు అని అడిగితే, అప్పుడు కద్రువ ఏం చేస్తుందనంటే తన సంతానము పూర్తిగా అమరులు ఇవ్వాలి, నా కడుపున పుట్టిన సంతానం అని చెప్పి గరుత్మంతుడికి ఏం చెప్తుందంటే, ఇంద్రలోకంలో ఉన్నటువంటి అమృత భాండాగారాన్ని తీసుకొనిరా, మాకు ఇచ్చేసేసి మీ అమ్మని దాస్యం నుంచి విముక్తి చేస్తాను అని అంటాడు. అలాగానే ఆ యొక్క ఇంద్రునితో యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసి అమృత భాండాన్ని తెచ్చుకొస్తాడు. తీసుకొచ్చి దర్భల మీద పెడతాడు. పెట్టిన తర్వాత తల్లికి దాస్య విముక్తి అవుతుంది. ఆ దాస్య విముక్తి చేసినటువంటి రోజున ఈ నాగుల పంచమి అయింది.
గరుడ
అందుకనే దీనికి గరుడ పంచమి అని అంటారు.
అని పేరుందా?
అయితే ఇంద్ర భగవానుడు ఏం చేశాడంటే ఇవ్వడం వరకు అతను ఇచ్చాడు, కానీ దాన్ని అనుభవించే కర్తవ్యము కద్రువకి ఇవ్వలేదు. ఎందుకనంటే నాగజాతికి అందిస్తుంది. నాగజాతి అందిస్తే పాములన్నీ అమరులైపోతాయి, ఈ భూలోకంలో ప్రతి మానవుణ్ణి కాటేస్తుంది విచక్షణారహితంగా అని చెప్పి ఇలా పెట్టగానే, పెట్టిన దర్భల మీద పెట్టగానే తీసుకెళ్ళిపోతాడు మళ్ళీ ఇంద్రుడు. అయితే 1-2 చుక్కలు పడతాయేమో, ఆ కద్రువ ఏం చేస్తుంది, మీరందరూ వెళ్ళి అమృత భాండాన్ని తీసుకోండి అని చెప్పగానే అందరూ వస్తారు. వచ్చి ఆ దర్భల మీద ఏమి లేనిది చూసేసి కనీసం ఆ దర్భల మీద ఉన్నటువంటి చుక్కలనైనా తీసుకుందామని నాకుదామని నాలికను చాపుతాయి నాగుపాములు. ఆ చాపడంతో దర్భ చాలా చాలా ఎలా ఉంటుందంటే చాలా షార్ప్గా ఉంటాయన్నమాట దర్భ అగ్రాలు. అవి నాలికకు తాకగానే అవి తగిలిపోయి ఆ నాలికలు రెండుగా చీలిపోతాయి వాటికి. అందుకనే ఇప్పటికీ కూడా పాములకి పాము తెరవగానే చూస్తే రెండుగా ఉంటాయి, ఇలా తెరవగానే ఇలా ఉంటాయి, విడిగా ఉంటాయి.
రెండు నాలుగు విడిగా ఉంటా.
అప్పటి నుంచి ఆ విధంగా వచ్చాయి అన్నమాట. సో ఇది గరుడ పంచమిగా ఉన్నటువంటిది. అంటే ఈ గోదావరి నదికి 7 ఉపనదులు, అందులో వైనతేయ అనేటువంటిది ఉపనది కూడా ఉంది. వైనతేయుడు అన్నా ఎవరు? గరుత్మంతుడే.
గరుత్మంతుడు.
కాబట్టి ఈ మనకు ఆంధ్ర ప్రాంతంలో ఈ వైనతేయ నది దగ్గరనే గరుడేశ్వరం అనే దేవాలయం ఉంది. అక్కడ గరుత్మంతుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఉంది, గరుడేశ్వరుడు.
అందుకే గరుడేశ్వరుడు అని పేరు.
కాబట్టి ఇంకొక కొన్ని ప్రమాణాలు పురాణాల ప్రకారం ఏంటంటే ఈ యొక్క గరుత్మంతుడికి ఈ నాగుపాములకి మధ్య యుద్ధం జరుగుతుంది. ఎందుకంటే వీరిద్దరు కూడా దాయాదులు కదా, అక్క చెల్లెళ్ళ పిల్లలు కదా.
పిల్లలు.
ఏమవుతుంది, వీళ్ళిద్దరికి యుద్ధం జరిగితే తక్షకుడు గెలుస్తాడు, నాగజాతి గెలుస్తుంది, గరుత్మంతుడు ఓడిపోతాడు. అప్పుడు ఓడిపోయినప్పుడు ఈ తక్షకుడు ఏమని అంటాడంటే, మేము విజయానికి గుర్తుగా మా యొక్క మాలని అనగా మా యొక్క చిహ్నాన్ని నీ యొక్క మెడలో వేసుకో అని అంటారు. అందుకనే పాముల్ని మెడలో వేసుకున్నటువంటి విధంగా కొన్ని కొన్ని దేవాలయాల్లో గరుత్మంతుడు కనిపిస్తాడు.
ఇది కూడా ప్రమాణంగా ఉంది. కాబట్టి ముఖ్యంగా ఎటువంటి వాళ్ళు ఈ యొక్క వ్రత ఆరాధన చేయాలి అని అంటే, ఎవరి జాతకంలోనైతే స్త్రీ జాతకంలో ముఖ్యంగా అష్టమ స్థానము గర్భస్థానము, అందరికీ ఆయుస్థానము, కానీ అష్టమ స్థానం గర్భస్థానం. ఈ గర్భస్థానంలో రాహు ఉన్నా, కేతు ఉన్నా, కుజుడున్నా, అలాగే శని ఉన్నా, శని కుజులు కలిసి ఉన్నా, ఎవరి జాతకంలో సంతాన స్థానంలో శని కుజులు ఉంటారో, రాహు ఉంటాడో, కేతు ఉంటాడో, అలాగే శని కూడా ఉంటాడో, వీళ్ళందరికీ సర్పశాపం, కాలసర్పదోషంలో జన్మించిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క నాగుల పంచమి తిథి రోజున మొదలుకొని ఈ సంబంధించినటువంటి కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి వరకు నాగదేవత ఆరాధన చేస్తారో వాళ్ళకి చాలా శుభాలు కలుగుతాయి. వాళ్ళ జాతకంలో ఉన్న దోషాలు తొలగి సంతానవంతులు అవుతారు. అయితే మహిళలందరూ కూడానమ్మా ఈ రోజున ఏం చేస్తారంటే పాము పుట్టల దగ్గరికి వెళ్ళిపోయి పాలు తెగపోసేస్తుంటారు.
అవునండి, పాలు పోసొస్తూ ఉంటారు.
కానీ చాలా తప్పమ్మా. పాలు తాగితే అజీర్తి, పాములకి వాంతి చేసుకుంటాయి. మనం ఏ ఉద్దేశంతో పోస్తున్నాము? దేవత సర్పం అనే భావనతో వారికి మనం ఆకలి తీర్చాలనే భావం చూస్తున్నాం.
అవును.
కానీ మనం ఏం చేస్తున్నామంటే వారి ప్రాణానికి మనం ఏదన్నా ఫుడ్ మనం తీసుకున్నాం అనుకోండి, ఫుడ్ ఇన్ఫెక్షన్ అయితే ఆ 2 రోజులు మనం ఎంత బాధపడతాం, నరకం కదా అది.
అసలు
మరి ఆ నరక భావనని మనం పాములకి కలగచేస్తున్నాం. మనమేమో భక్తి భావంతో వెళ్ళి చేస్తున్నాం. కానీ అక్కడ ఏంటంటే నిజమైనటువంటి ఆవు పాలు, ఇప్పుడు అన్ని జెర్సీ పాలు, అసలైనటువంటి నాటు ఆవు పాలని మీకు భక్తి ఉంది, శ్రద్ధ ఉంది, ఆ పుట్టలో 2 చెంచాలు పోయండి.
దేశీ ఆవు పాలు అంతే,
ఆ రోజున చేయమన్నది ఆవు పాలతో రావి చెట్టు కింద ప్రతిష్ఠితమైనటువంటి నాగదేవత విగ్రహానికి అభిషేకం జరపమన్నది.
అంతే తప్ప పుట్టలో పాలు పోయకూడదు.
పుట్టలో పాలు పోయి చాలామంది ఇంకా కోడిగుడ్లు పెడతారు, ఇంకా కిలోల కిలోల కొద్ది పసుపు కుంకుమలు తీసుకెళ్తారు, పసుపు కుంకుమలు జల్లేస్తారు. దీని తర్వాత ఈ పసుపు కుంకుమలు జల్లితే కూడా వాటికి ఎలర్జీ, చర్మ సంబంధంగా మనకెలా అయితే ఇబ్బందులు వస్తాయో రోగాలు, పాములకి ఆ పసుపు పడదు.
వాటికి కూడా
కాకపోతే ఆ పాము పుట్టకి కొద్దిగా బొట్టు పెట్టండి, పసుపు కుంకుమ చల్లండి, అంతే తప్ప మొత్తము జల్లేసుకుంటూ రాకూడదు.
పోసేయటం.
అందుకనే ఈ నాగుల పంచమి రోజున ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా విధిగా శుచిగా స్నానం ఆచరించుకొని నియమాన్ని పాటిస్తూ ఇంటికి పసుపు అన్ని గడపకి అద్ది ఆ గడపకి ఇరువైపులా కూడా పాముతో చేసినటువంటి చిత్రములు లిఖిస్తారు. అలాగే అక్కడ దేవాలయంలో పాము పూజ జరిపించుకుని, అనగా నాగదేవత పూజ జరిపించుకుని అభిషేకం జరిపించి ఇంటికి రాగానే ఒక ఇత్తడి పాత్రలో కానీ లేదా ప్రమిదలో కానీ ఆవు పాలు ఆ గడప ముందర పెడతారు. వీక్షించేటువంటి ప్రేక్షకులు రాగి పాత్రలో పాలు పెట్టకూడదు. శాస్త్రం ప్రకారం ఏంటంటేనమ్మా, చాలామంది తెలియక ఈశ్వరునికి రాగి చెంబులో తీసుకుని అభిషేకం చేస్తారు. ఎప్పుడైతే రాగి చెంబులో గనక పాలు పడ్డాయో, పాలు తగాయో, అది సురాపానంతో సమానం.
మధువుతో సమానం అంటే అందరూ అనుకునే మందు. అందుకని ఆ మందుతో మనం అభిషేకం చేస్తున్నట్టు లెక్క.
అమ్మో!
చాలామంది తెలిసి తెలియక ఏం చేస్తారంటే, ఈ శాస్త్రంలో ఉంది, రాగి చెంబులో పాలు తీసుకొని చేస్తారు. అది మీరు సారాయితో అభిషేకం చేస్తున్నట్టు భావన దైవ శాస్త్రం ప్రకారం.
అమ్మో! అస్సలలా.
కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి పని చేయకండి. చక్కగా ఈ యొక్క సంబంధించినటువంటి విధానంగా ఆచరించండి, అభిషేకం చేసుకోండి, విగ్రహానికి అభిషేకం చేయండి. అంతేకాని పాము పుట్టలు సినిమాల్లో చూపించినట్టుగా గుడ్లు అవి పెట్టకూడదు. అవి ఏంటంటే సినిమాటిక్గా అర్థం కావడం కోసం గుడ్లు పెడతారు, పాము దగ్గర పుట్టలో పాలు పోస్తారు.
పెట్టు.
ఏ పాము కూడా పాలు తాగదమ్మా. అది కొన్ని సందర్భాలు దేవతా సర్పములు మాత్రమే పాలు తాగుతాయి.
పాలు స్వీకరిస్తాయి.
ఆ దేవతా సర్పం మన దగ్గర ఎందుకు ఉంటుంది? ఎక్కడో అడవుల్లో ఉంటాయి, సంచరిస్తుంటాయి, మానవులకి కనిపించవు దేవతా సర్పాలు. మామూలుగా ఉండేటువంటి సామాన్యమైనటువంటి సర్పములు. కాబట్టి ఈ విధంగా గనక నాగదేవత ఆరాధన ఎవరైతే చేస్తారో సంతానం కలగని వాళ్ళకందరికీ సంతానం కలుగుతుంది. నాగ శబ్దం అందుకనే చాలామందికి పిల్లల్లో నాగలక్ష్మి, నాగ ప్రసన్న, అలాగే నాగరాణి, నాగేంద్ర, నాగరాజు ఇలా పేర్లు పెడతారు.
పెడుతూ ఉంటారు పేర్లు. అవును.
కొంతమంది సుబ్బలక్ష్మి, సుబ్బాయమ్మ, సుబ్బారాయుడు, సుబ్బయ్య, సుబ్బారావు, ఇలా సుబ్బ అనే శబ్దం కూడా మీకు గమనించుకుంటే మోపిదేవి క్షేత్రంలో ఉండే స్వామివారి పేరు సుబ్బారాయుడు.
ఇలాంటి పేర్లు పెడుతూ సుబ్బరాయుడు
అందుకనే అక్కడికి వెళ్ళి ప్రదక్షిణ చేయడం వల్ల, పూజ చేయడం వల్ల పుట్టిన సంతానం కాబట్టి సుబ్బలక్ష్మి అనో, సుబ్బారావు అనో, సుబ్బారాయుడు అనో పేరు పెట్టుకుంటారు.
ఇలా పెడుతూ ఉంటారు పేర్లు.
ఇవన్నీ కూడా ఎందుకు ఈ విధంగానంటే ఇప్పటికీ కూడా మనకు సైన్స్కి అంతు చిక్కనటువంటిది ఏంటనంటే ఈ యొక్క దేవతారాధన చేసినందువల్ల తప్పకుండా సంతానం కలుగుతుంది, మంచి సంతానం కలుగుతుంది. అంటే ఈ యొక్క సర్పములు ఏంటంటే అతి దీర్ఘకాలంగా జీవిస్తాయి, వాటికి ఓర్పు ఎక్కువగా ఉంటుంది, సహనం ఎక్కువగా ఉంటుంది, అలాగే ఏదైనా సాధించాలనే తపన ఉంటుంది. ఆ దేవతారాధన చేయడం వల్ల ఎక్కువ ఆయుష్ కలిగినటువంటి సంతానము, ఓర్పు కలిగినటువంటి సంతానం కలుగుతుంది.
పట్టుదల.
అంతేకాకుండా పురుషుడి యొక్క కణాలు గనక మనం టెలిస్కోప్లో చూస్తే ఎలా కనబడతాయి? పాము గనక తిరిగినట్టుగానే చలిస్తుంటాయి. పాము ఎలా అయితే ఇలా ఇలా తిరుగుతుందో కణములు కూడా ఇలా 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 తిరుగుతుంటాయి.
అవును. అలా వెళ్తాయి.
అంటే మానవ పుట్టుకకి నాగజాతికి సంబంధం ఉంది. ఈ నాగజాతి వల్ల సంతానం కన్నా మహిళలు కూడా ఉన్నారు. నాగజాతి వల్ల, అది కర్ణాటకలో కొన్ని ఉదంతాలు మనకు తెలుసు. కాబట్టి పూర్వకాలం నుంచి కూడాను నాగజాతితో మానవ సంబంధం అనేటువంటిది ఉంది. కాబట్టి అవినాభావ సంబంధం నాగజాతికి మానవ పుట్టుకకి కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా వివాహమైనటువంటి మహిళలు తప్పకుండా నాగదేవత ఆరాధన చేయడం వల్ల తప్పకుండా సంతానం కలుగుతుంది. అలాగే ఇంతటి పవిత్రమైనటువంటి మాసము కాబట్టి ఆగస్టు 31వ తారీఖు రోజున శనిత్రయోదశి వచ్చింది. అందున పుష్యమి నక్షత్రంతో కలిసినటువంటి శనిత్రయోదశి కాబట్టి వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర హోమాలు, అఘోర పాశుపత మంత్ర హోమం, సుదర్శన హోమం, లక్ష్మీ హోమము, అలాగే రుద్రహోమం లాంటివి జరిపించడం జరుగుతుంది. కేవలం 1500 రూపాయల రుసుముకి. అలాగే ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క క్షేత్రంలో సంవత్సరం పాటు మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో కూడా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.